Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, సల్మాన్ ఖాన్ పైన హత్యా ప్రయత్నం జరిగింది అనే వార్తలు రావడం చూస్తున్నాం సార్. దీనికి కారణం ఆయన ఫామ్ హౌస్లోకి ముగ్గురు అగంతకులు చొరబడమే. సో ఇది కొత్తేమీ కాదు, అంతకుముందు కూడా ఆయన పైన ఎన్నోసార్లు హత్యా ప్రయత్నాలు జరిగాయని చెప్పేసి వార్తలు అయితే వచ్చాయి. అందుకు సంబంధించి ఆయన సెక్యూరిటీ కూడా పెంపొందించుకున్నారు. అసలు ఎవరు వీళ్ళు, ఎందుకు సల్మాన్ ఖాన్ని చంపడానికి ప్రయత్నిస్తున్నారు సార్?
యా, ఆయన ముంబైలో అవుట్స్కట్స్లో పన్వేల్ అనే ఒక ఏరియా ఉంటుంది. అందులో ఆయన ఫామ్ హౌస్ ఉంటుంది. ఆ ఫామ్ హౌస్లో సెక్యూరిటీ గార్డులకి దాటుకొని ముగ్గురు ఆగంతకులు లోపలికి వస్తే ఫైనల్గా వాళ్ళని సెక్యూరిటీ గార్డులు పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళ పేర్లు అడిగితే అజేష్ కుమార్, ఓం ప్రకాష్ గిల్లు, గురుసేవక్ సింగ్ అని ముగ్గురు పేర్లు చెప్పారు. ఈ ముగ్గురు కూడా సిక్కు జాతికి చెందిన వాళ్ళు, మతానికి. సో వీళ్ళ దగ్గర ఆధార్ కార్డులు ఉన్నాయి, బట్ అవి ఫేక్ అనేది తెలిసింది. వీళ్ళ పేర్లు ఇవి కాదు, ఈ ఫేక్ అనేది తెలిసింది. వీళ్ళు ఎందుకు ఫేక్ ఆధార్ కార్డులు పెట్టుకొని వచ్చారు అని వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము అభిమానులు, ఆయన చూడడానికి వచ్చామని చెప్తున్నారు. కానీ పోలీసులకు నమ్మకం కుదరట్లేదు. ఎందుకంటే సల్మాన్ ఖాన్కి లారెన్స్ బిష్నోయ్ గ్యాంగు, తర్వాత గోల్డీ బ్రార్ అని వాళ్ళిద్దరు గ్యాంగ్స్ డైరెక్ట్గానే థ్రెట్ చేస్తారు చాలాసార్లు, చంపేస్తాము సల్మాన్ ఖాన్ అని. అందుకని గవర్నమెంట్ కూడా ఆయనకు 11 మందితో సెక్యూరిటీ, Y+ category అంటారు, అది నెలకు 15 లక్షలు బడ్జెట్ అవుతుంది. Y+ category security ఇచ్చారనమాట. మొత్తం 3 షిఫ్ట్లలో పనిచేస్తుంటారనమాట వాళ్ళు. దాంతోపాటు ఆయన బుల్లెట్ ప్రూఫ్ కారు కూడా రెడీ చేసుకున్నాడు. సో సీరియస్ థ్రెట్ ఉంది. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ గిప్పి గ్రేహల్ అని కెనడాలో ఉంటాడు, అతని ఇంటి ముందు కూడా కాల్పులు జరిపారు ఈ మధ్య. అంటే కెనడాలో సిక్కుడు తీవ్రవాదులు మనం చాలా ఒకసారి మనం చెప్పుకున్నాం కూడా, ఆ మధ్య మనకి కెనడాకి మధ్య సంబంధాలు కూడా కొన్ని దెబ్బతిన్నాయి. ఎందుకంటే కెనడాలో ఉండే ఒక సిక్కు తీవ్రవాదిని మన రా అంటారు కదా, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్, మన ఇంటెలిజెన్స్ వింగు అక్కడ చంపిందని, దానివల్ల కెనడా భద్రత ఇదంది, కెనడా వాళ్ళకున్న సార్వభౌమత్వం ధిక్కరించి మన సీక్రెట్ సర్వీస్ వెళ్ళి అక్కడున్న కెనడా సిటిజన్ని చంపడం రాంగ్ అని ఇలాగా గొడవలు అయినాయి. ఈ మధ్యనే మళ్ళీ రివైవ్ అవుతున్నాయి సంబంధాలు. మొన్నటి వరకు వీసాలు కూడా ఆపేశారు కెనడాకి. సో ఈ కాంటెక్స్ట్లో కెనడాలో సల్మాన్ ఫ్రెండ్ మీద అటాక్స్ జరిగి దాని తర్వాత ఇతనికి థ్రెట్ వస్తున్నాయి కాబట్టి ఈ క్రమంలో ఇప్పుడు ఇది సంచలనమైంది. ఈ ముగ్గురు రెక్కీకి వచ్చారా అంటే, ఒకవేళ సల్మాన్ ఈ ఫామ్ హౌస్కి వస్తే ఎట్లా చంపాలి, అక్కడి నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలి. మామూలుగా రెక్కీ అంటే ఏం జరుగుతుందంటే, ముందుగా ఏ ప్లేస్లో ఒక మనిషి ని చంపాలి అని ఒకసారి అనుకున్నాక ఆ ప్లేస్ని చూస్తారు. ఒకవేళ ఆ ప్లేస్లో చంపొచ్చా లేదా కూడా చూసుకుంటారు. తర్వాత దాన్ని రిట్రీట్ అంటారు. రిట్రీట్ అంటే చంపిన తర్వాత ఎస్కేప్ అవడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయి అక్కడ నుంచి, ఆ మార్గాల్లో కెమెరాలు ఏమైనా ఉన్నాయా, సీసీటీవీలు ఏమైనా ఉన్నాయా, ఎలా ఎస్కేప్ అవ్వాలి, ఒకవేళ సీసీటీవీలు ఉంటే వాటిని బ్రేక్ ఎలా చేయాలి మనం, ఇవన్నీ చేయడానికి రెక్కీ చేస్తారనమాట. మామూలుగా ప్రొఫెషనల్ కిల్లర్స్ అందరూ కూడా ఈ రెక్కీని నిర్వహిస్తారు. రెక్కీ ద్వారా వాళ్ళు ఈ ప్లేస్ సేఫ్ మనకి, మనం ఇక్కడ అటాక్ చేయొచ్చు, లేదా ఈ ప్లేస్ కష్టము, ఇవన్నీ రెక్కీల ద్వారా నుంచే బయటపడతాయి. అలాగే వీళ్ళు ఏమన్నా రెక్కీ చేయడానికి వచ్చారా, ఎందుకంటే ఒకవేళ రెక్కీ చేస్తున్నప్పుడు దొరికిపోతే మీరు ఈ ఆధారాలు చూపించి బయటపడండి అని ఏమన్నా చెప్పారా వాళ్ళకి, ఇవన్నీ ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది. ఎందుకంటే సల్మాన్ ఖాన్కి వీళ్ళు ఎందుకు చంపుతారు అనేదానికి ఏమీ మీనింగ్ లేదు. ఎందుకంటే సల్మాన్ ఖాన్ని చాలా హిందూ ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే సిక్ ఆర్గనైజేషన్స్ కొన్ని సల్మాన్ ఖాన్ని ఎనిమీగా చెప్పాయి. ఎందుకంటే మామూలుగా అయితే ఎక్స్టార్షన్ కూడా ఉంటుంది. ఈ పెద్ద బాంబేలో ఏంటంటే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, పెద్ద పెద్ద హీరోలకి వీళ్ళు లెవీ అంటారు. లెవీ అంటే ట్యాక్స్ లాంటిది, నువ్వెంత కట్టాలి అని. అది అడిగినప్పుడు వీళ్ళు కట్టలేరు కదా అందరికీ, వీళ్ళు అడిగిందంతా ఇవ్వలేరు. వాళ్ళు ఏంటంటే 80 కోట్లు 100 కోట్లు ఇలా అడుగుతారు. సల్మాన్ ఖాన్ ఎక్కడిస్తాడు అందరికీ? సో కాబట్టి థ్రెట్ క్రియేట్ అవుతుంది. ఈ థ్రెట్ని తట్టుకోవడానికి సల్మాన్ ఖాన్ కూడా హై సెక్యూరిటీ పెట్టుకున్నాడు. మామూలుగా Y+ అనేది అందరికీ ఉండదు అనమాట, చాలా తక్కువ మందికి ఉంటుంది. సో అటువంటి హై సెక్యూరిటీ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది సల్మాన్ ఖాన్కి. బట్ ఇక్కడ ఆయన లేడు కాబట్టి సరిపోయింది. కానీ బట్ వచ్చిన వాళ్ళు రెక్కీ చేయడానికి వచ్చారా అనేది ఇప్పుడు ఉన్న డౌటు. ఏదేమైనా సల్మాన్ ఖాన్కి థ్రెట్ అయితే సీరియస్గానే ఉంది. ఎందుకంటే లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ ఇట్లాగా హెచ్చరించి ఆ మధ్య కూడా పంజాబ్లో ఒక సింగర్ని హత్య చేశారు. సో అందువల్ల వీళ్ళకి ఒక భయం అయితే ఉంది క్లియర్గా. అంటే వీళ్ళు ఏంటంటే సెక్యూరిటీ ఒకవేళ ఉంటే ఆ సెక్యూరిటీని ఎలా బ్రేక్ చేయాలనేది కూడా వీళ్ళు రెక్కీ చేసుకుంటారు. అంటే ఇప్పుడు 11 మంది సెక్యూరిటీ ఉంటారు, వాళ్ళని ఎట్లా బ్రేక్ చేసి మనం వెళ్ళి అటాక్ చేయొచ్చు, సో సెక్యూరిటీ వాళ్ళని అవుట్ స్మార్ట్ చేసి ఎలా వెళ్ళొచ్చు అనేది కూడా ఆలోచిస్తారు. ఒక మార్గం ఏంటంటే అక్కడ పనిలో కుదురుకోవడం ముందుగా. సో ఎవరినో డబ్బులు ఇచ్చి మా బంధువు అని చెప్పి అక్కడ జాయిన్ అవుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫామ్ హౌస్ ఉంది, ఫామ్ హౌస్లో వీళ్ళు ఏదో పనివాడుగాను ఇంకోటి జాయిన్ అయిపోయారు అనుకో, అక్కడ నుంచి ఇంకా సెక్యూరిటీ ఎల్లప్పుడూ అతని చుట్టూ ఉండదు కదా, అతను కూడా ఇదంతా మన కంట్రోల్లో ఉంటుంది అనుకోవచ్చు. వీళ్ళంతా ఎవరు అన్నప్పుడు మన బంధువే సార్ అన్నప్పుడు లైట్ తీసుకుంటారు. సో ఇలాగ వీళ్ళు ఏం చేస్తారంటే కొద్ది రోజులు అక్కడ స్థిరపడిపోయి సో దీనికి తగిన మార్గాల్ని ఎట్లా బ్రేక్ చేయాలి, ఆయుధాలను ఎట్లా లోపలికి తీసుకురావాలి, ఇవన్నీ వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే ఎక్కడ ప్రతిసారి వస్తున్నప్పుడు చెక్కింగ్ ఉందా, బయట నుంచి ఏముంటుంది. ఇప్పుడు ఏంటంటే సల్మాన్ ఖాన్ ప్రతిసారి అక్కడికి వెళ్ళాడు, ఎప్పుడో ఒకసారి వెళ్తాడు. మిగతా టైంలో అంతా కొద్దిగా రిలాక్సింగ్గా ఉంటుంది. ఆ రిలాక్సింగ్గా ఉన్నప్పుడు ఆ సెక్యూరిటీ పర్సన్స్ అక్కడ ఉంటారు కదా, సెక్యూరిటీ వాళ్ళకు కూడా వీక్నెస్లు ఉండొచ్చు, ఏమైనా మందో ఇంకోటో. సో అలాంటప్పుడు ఆ వీక్నెస్ని పెట్టుకొని వీళ్ళు ముందుగానే అన్నీ అక్కడ ఆయుధాలు రెడీ చేసుకోవడం, మనుషులు అటాక్ చేయడానికి ఆ టీము ఎలా రావాలి ఏంటి ఇవన్నీ ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కడ వీక్ పాయింట్ ఉంటుందో అక్కడ అటాక్ చేస్తారు ఎప్పుడైనా కూడా. సో సల్మాన్ ఖాన్కి వేరే చోట వాళ్ళ సల్మాన్ ఖాన్ ఎక్కడ సేఫ్ అనుకుంటాడో ఆ సేఫ్ అనుకునే చోట సల్మాన్ ఖాన్ కూడా ఫ్రీగా ఉంటాడు. సో ఆ ఫ్రీగా ఉన్నప్పుడు అలాంటి ప్లేస్ని వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. సో అందుకని ఈ ఫామ్ హౌస్ అయితే ఇది కొద్దిగా దూరంగా ఉంది, అవుట్స్కర్ట్స్లో ఉంది, సో ఇక్కడ మనకి కంట్రోల్ ఉంటుంది అనేది వాళ్ళు ఆలోచించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే పోలీసుల దగ్గర కంటే కూడా ఈ గ్యాంగ్స్టర్ల దగ్గర అడ్వాన్స్డ్ వెపన్స్ వచ్చేసాయి. ఎందుకంటే కొన్ని కంపెనీలకి మిలిటరీ కాంట్రాక్ట్ ఇస్తుంది వెపన్స్ తయారు చేయమని, ఇండియన్ మిలిటరీ ఆర్మీ కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు మిలిటరీకి సరిపోయే లైసెన్సులు ఉంటాయి కదా, వాళ్ళకి వెపన్స్ని తయారు చేసే లైసెన్స్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే మిలిటరీకి ఫర్ ఎగ్జాంపుల్ గ్రెనేడ్స్ ఒక 10,000 గ్రెనేడ్స్ ఆర్డర్ ఇచ్చారనుకో, వీళ్ళు 12,000 13,000 తయారు చేస్తారు. ఆ 10,000 వాళ్ళకి సప్లై చేసినాక మిగతా 2,000 గ్రెనేడ్స్ ఏం చేస్తారంటే హై రేట్లకి నక్సలైట్లకు కావచ్చు, ఇటువంటి టెర్రరిస్టులకు కావచ్చు, వీళ్ళు అమ్మేసుకుంటారు. సో అలాగా వీళ్ళకి క్వాలిటీ మామూలుగా నువ్వు అదే నక్సలైట్లు కూడా గ్రెనేడ్ తయారు చేస్తారు, అయితే అది క్వాలిటీ ఉండదు. మామూలుగా అయితే పిన్ను తీసేసినాక అది సర్టన్ 7 సెకండ్లో 10 సెకండ్లో టైమింగ్ ఉంటుంది అన్నమాట. ఈ లోపల డిస్టెన్స్ని బట్టి నువ్వు విసిరేయాలి, లేదంటే అవతల ఎనిమి పట్టుకొని కూడా మన మీద విసిరేయచ్చు. సో నక్సలైట్లు తయారు చేసే గ్రెనేడ్లకి ఈ అక్యురసీ ఉండదు. అదే మిలిటరీ వాడే గ్రెనేడ్స్కి అక్యురసీ ఉంటుంది. అంటే ఒకసారి పిన్ని తీసి దాన్ని ఇట్లా వేలు తీసినాక కరెక్ట్గా ఎంత ఎనిమి ఎంత దూరంలో ఉండడు, మనం ఎన్ని సెకండ్లు అక్కడికి వెళ్తుంది, ఇవన్నీ చూసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని కరెక్ట్గా వేస్తారు. ఈ నక్సలైట్లు తయారు చేసే హోమ్ మేడ్ గ్రెనేడ్స్కి ఈ అక్యురసీ ఉండదు. ఒక్కొక్కసారి అది మన చేతిలోనే ఫైర్ పేలిపోవచ్చు, ఒక్కొక్కసారి వేసినా కూడా అది ఎప్పటికీ పేలకపోవచ్చు, ఇటువంటి అతను పట్టుకొని మళ్ళీ రివర్స్ చేయొచ్చు, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు తయారు చేయలేదు కాబట్టి, అంత టెక్నాలజీ వీళ్ళ దగ్గర లేదు కాబట్టి, ఈ మిలిటరీకి సప్లై చేసే కాంట్రాక్ట్స్ ఎవరు ఉంటారో వాళ్ళతోనే ఒప్పందం చేసుకొని వాళ్ళకి పెద్ద ఎత్తున డబ్బులు ఆఫర్ చేసి, దీనికి బ్రోకర్స్ కూడా ఉంటారనమాట. గన్ రన్నర్స్ అంటారు వీళ్ళని. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఆర్మ్డ్ బ్రోకర్స్ ఉంటారు, వెపన్స్ని సప్లై చేసి. ఇది ఇంటర్నేషనల్గా పెద్ద ర్యాకెట్ అనమాట. ఆర్మ్స్ సప్లయర్స్ అనేవాళ్ళు చాలా పెద్ద ర్యాకెట్స్. అంటే ప్రపంచంలో తిరుగుబాటు చేస్తున్న సైన్యాలకంతా కూడా ఈ ఆయుధాలను వీళ్ళు సప్లై చేస్తుంటారు. అట్లాగే ఇప్పుడు ఉక్రెయిన్ ఉంది, ఉక్రెయిన్ తిరుగుబాటుదారులకంతా కూడా సప్లై చేసే వాళ్ళు ఉంటారు. సో ఈ రకంగా ఇక్కడ ఈ సల్మాన్ ఖాన్ని అటాక్ చేయాలనుకుంటే సో ఎటువంటి ఆయుధాలని యూజ్ చేయాలో, వీళ్ళ దగ్గర ఏమున్నాయి, సెక్యూరిటీ దగ్గర ఏమున్నాయి, ఇవన్నీ స్టడీ చేస్తారన్నమాట రెక్కీ చేసేటప్పుడు. అంటే మామూలుగా మనం అనుకుంటాం ఏదో సింపుల్గా పోయి అటాక్ చేస్తారని, కానీ ఆర్మ్డ్ గ్యాంగ్స్ ఏవైనా ప్రొఫెషనల్ కిల్లర్స్ అనేవాళ్ళు చాలా రీసెర్చ్ చేసి పకడ్బందీగా చేస్తారు. అందుకని సల్మాన్ ఖాన్ లాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
Okay sir, thank you so much sir.
Thank you.